హాయ్ ఆల్, ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావుడి అనే సామెత ఎవరైనా విన్నారా? వింటే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే, సీమంతం సీమంతం అని రెండు మూడు రోజుల నుంచి దరిద్రపు కొట్టు వీడియోస్ కంటిన్యూగా, అంటే అనకూడదు, ఎందుకు అనకూడదో నేను మళ్ళీ ఇప్పుడు మాట్లాడేటప్పుడు మీకు తెలుస్తుంది. సో వీడియోలు ఓ అబ్బా కంటిన్యూగా ఏమో సీమంతం అని టైటిల్ పెట్టడం ఏందో, ఆడ చూస్తే వేరే వాళ్ళ సీమంతానికి పోయి వీళ్ళ పెత్తనాలేందో నాకైతే అర్థం కావట్లా. ఊళ్ళో వాళ్ళే కాదు, చుట్టాలే కాదు, అసలు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే పసిపిల్లలతో మనం ఇంటికి వెళ్ళాము అంటే ఎవరైనా సరే పసిపిల్లల చుట్టూ మూగుతారు. పసిపిల్లలు దేవుళ్ళతో సమానం అని అంటారు కదా, దేవుళ్ళని ఎవరు ఇష్టపడకుండా ఉంటారు చెప్పండి? పసిపిల్లల బోసినవ్వుల్ని కూడా అలానే ము చిన్న వయసు నుంచి ముసలి తాత వరకు అందరూ ఇష్టపడతారు పసిపిల్లల్ని. అలాంటిది మీకు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి ఊరికి పోయినప్పుడు అందరూ దగ్గరికి రావడం సహజమే, పసిపిల్లల్ని ఎత్తుకోవడం సహజమే. అదేదో పెద్ద మీరు ఇంకా ఐశ్వర్యరాయి, ఆ తర్వాత అమితాబ్ బచ్చన్ ఇలా అన్నట్టు మీరు ఫీల్ అయిపోతారేంటి, నాకు అర్థం కావట్లే. మీరు మాత్రమే కాదు, ఎవ్వరి ఇళ్ళ వాళ్ళు వాళ్ళకి స్పెషలే. ఎవ్వరు ఊరికి పోయినా ఎవ్వరు ఎక్కడికి పోయినా ఆ బంధువులందరూ ఆప్యాయతతో దగ్గరికి రావడం అనేది అందరికీ జరుగుతుంది. ఏదో పెద్ద ప్రపంచంలో ఎక్కడా జరగంది వీళ్ళ కుటుంబానికి మాత్రమే జరిగినట్టు, వీళ్ళ కుటుంబం మాత్రమే స్పెషల్ అన్నట్టు ఏదో బిల్డప్ ఒకటి, అలయ్ బలయ్ చేసుకోమని దిష్టి తిప్పేస్తుంటే పాపిష్టి కళ్ళు మీ మీద పడ్డాయి, కోపిష్టి కళ్ళు మీ మీద పడ్డాయి అనే సాంగు. అసలు నాకు అర్థం కావట్లే, మీ మొహాలకి ఎవరన్నా దిష్టి పెట్టే వాళ్ళు ఉన్నారా అంటే అన్నారు అని చెప్పి మీరు ఫీల్ అయ్యి వస్తారు కానీ గిలగిలా తన్నుకొని మీ మొహాలకి దిష్టి పెట్టే వాళ్ళు కాదు కదా, చూసేవాళ్లే తగ్గిపోయారు. మీరు చూసుకోండి వ్యూస్ వ్యూస్ మీరు చూసుకోండి మీకు ఎంత డౌన్ అయ్యాయో. దేవుడు పాపం అనేది ఇంతకుముందు ఇంతకుముందు కాలాల్లో అంటే వాళ్ళ జన్మలో అనుభవించంగా కూడా ఇంకా పిల్లలకి వాళ్ళ పిల్లలకి ముందు ముందు తరాలకి ఆ పాపం అనుభవించాలి అనేది ఉండేదన్నమాట. సో ఇప్పుడు అలా లేదు, ఎవరి పాపం వాళ్ళే అనుభవించాలి, ఎవరి పాపకర్మ వాళ్ళే అనుభవించి తీసేసుకొని ఇంకో జన్మకి రెడీ అవ్వాలన్నమాట. సో ఆ కలికాలం కదా, ఎప్పటి శిక్ష అప్పుడే అమల్లోకి రావాలన్నమాట. అది దేవుడు సృష్టించిందనమాట. కాబట్టి మీరంతా ఓవర్ యాక్షన్ చేయాల్సిన పని లేదు. మమ్మల్ని ఏదో పడగొట్టేద్దాము, మాకు వ్యూస్ లేకుండా చేద్దాము, లేదా మాకు రిపోర్ట్స్ కొట్టించేసి ఎంసీఎన్ బ్యాచ్ తోటి కలిసి మీరు టైఅప్ అయిపోయి మీ వ్యూస్ పెంచేసుకొని మా అందరి వ్యూస్ డౌన్ చేయాలని భలే కంకణం కట్టుకొని చేశారు బ్యాక్గ్రౌండ్లో. కానీ దేవుడు ఊరుకుంటాడా? దేవుడు మీరు ఒకటి చేస్తే రెండింతలు తిరిగి వస్తుంది అన్నట్టు తిరిగి తిరిగి తిప్పి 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 మీ వీడియోస్ బాగా దెబ్బతీశాడు.
జెన్యూన్గా తగ్గింది మీకు వ్యూస్ అనేవి. మాకేమో మీరు బలవంతంగా తగ్గించేశారు ముందుకు పోకుండా, బట్ మీ విషయానికి వచ్చేసరికి జెన్యూన్గానే మీకు వ్యూస్ అనేవి డౌన్ అయ్యాయి. అదే కదా చెప్పేది నేను, దేవుడు చూస్తూ ఉంటాడు అని చెప్పేసి. అలాగనే మీ వ్యూస్ అనేవి డౌన్ అయిపోయి కనీసం సబ్స్క్రైబర్స్ పెరగకపోగా షార్ట్స్లో ఇంతకుముందు వీళ్ళు చేసే దిక్కుమాలిన డ్రామాలకి లక్ష లక్షన్నర వ్యూస్ వచ్చేవి. అంటే కామెడీ వీడియోస్ ఉండేవి చూడండి, వాటినేం నేను వేస్ట్ అని అననులే, కానీ అట్లీస్ట్ కామెడీ అన్నా ట్రై చేశారు, అది కాస్త సంతోషం. సో అవి లక్షన్నర రెండు లక్షలు వెళ్ళేవి. ఈ మూడు నాలుగు రోజుల నుంచి ముప్పై వేలు ముప్పై ఐదు వేలు వ్యూస్ అంతే, అంతకు మించి లేదు. వీడికి ఎక్కడో రాసి పెట్టినట్టుంది, ఎందుకంటే వీడు దిక్కుమాలిన నాటకాలు ఆడుతూ కింద పడిపోయాను, మీద పడిపోయాను, పళ్ళు రాలిపోయాయి, చేతులు ఇరిగిపోయాయి, కాళ్ళు ఇరిగిపోయాయి అని చెప్పేసి దిక్కుమాలిన డ్రామాలన్నీ ఆడితే అవేమో వ్యూస్ ఒక రేంజ్లో ముందు కురుకుతూ ఉంటాయి. కానీ ఈ రకమైన సెలబ్రేషన్స్ ఇలాంటివి చేసినప్పుడు వ్యూస్ అనేవి కూడా వాళ్ళకి ఉండవన్నమాట, ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటాయి. వీడు ఆడే డ్రామాలకి ఆ వ్యూస్ చాలా ప్లస్ అయిపోయినాయి అన్నమాట. అంటే నాకు తెలిసినంత వరకు వీళ్ళు ఆడే డ్రామాలని చాలామంది గుడ్డిగా నమ్మేవాళ్ళు ఇంకా ఉన్నారు. అందుకని వీళ్ళకి ఏం కష్టాలు వచ్చినాయో, ఏం ఇబ్బందులు పడిపోతున్నారో అని ముందుగానే ఆలోచించుకొని వీడియో రాగానే ఆన్ చేసి చూసేస్తున్నారు. అందుకని వీళ్ళ డ్రామాలన్నీ చెల్లుబాటు అవుతున్నాయి, చలామణిలోకి వచ్చినాయి డ్రామాలన్నీ కూడా. ఇప్పుడిప్పుడు జనాలకి కొంచెం తెలిసిపోయింది వీళ్ళ గురించి. మొన్న వీళ్ళే చెప్పారనుకోండి, మనం చెప్తే తెలిసేది కొద్దిమందికి అయితే, వాళ్ళు చెప్తే చాలామందికి రియలైజేషన్ అనేది వచ్చింది. ఏమన్నారంటే రీసెంట్ ఒక వీడియోలో, మేము ఇలానే చేస్తాము, మా ఆడియన్స్ ఇలా చూసి ఇష్టపడుతుంటే మీకేంటి నొప్పి, వాళ్ళు ఇష్టపడుతున్నారు కాబట్టే మేము ఏదైనా చేస్తాము, ఆడిందాట పాడింది పాట అయింది మాకు అని చెప్పేసి నిజాలు ఒప్పుకున్నారు కదా. అక్కడ పడ్డదనమాట వీళ్ళకి దెబ్బ, నోట్లో మట్టిగడ్డ పడ్డట్టు పడ్డదనమాట. ఇక ఏం చేయలేని పరిస్థితుల్లో నిజాలు బయటకు కక్కేశారు. జనాలకి నిజమైందనేది అర్థమైపోయింది. ఆటోమేటిక్గా వీళ్ళకి వ్యూస్ అనేవి చాలా వరకు డౌన్ అయితే అయిపోయాయి అన్నమాట. వీళ్ళు వీళ్ళకే డౌన్ అవుతున్నాయి అంటే మిగతా వాళ్ళతో టైఅప్ అయిపోయి ఆపోజిట్ ఛానల్స్ మీద స్ట్రైకులు, క్లా తర్వాత రిపోర్ట్సు ఇలాంటివన్నీ చేయిస్తూ కూర్చున్నారు. మాకు ఆటోమేటిక్గా వ్యూస్ డౌన్ అయిపోయాయి. సో పాపం ఎంత కట్టుకుంటారో కట్టుకోండి, మీకే తెలిసి వస్తుంది. నాకు తెలిసి నేనైతే మిమ్మల్ని వరస్ట్గా బూతులు తిట్టింది అయితే లేదు. నాకు అనిపించింది మీరు చేసే తప్పులు బయట పెట్టాలని నేను అలానే పెట్టుకుంటూ వచ్చానే తప్పించి నేను వేరే అనవసరంగా మాట్లాడలేదు కూడా.
నాకు అర్థం కాదు, పిల్లలు ఏడుస్తున్న దగ్గర నుంచి వాళ్ళు సౌండ్ ఆపేదాకా వీడియోలు చేశావు, ఏమన్నా ఉపయోగమా వీడియోల వల్ల జనాలకి? ఒకప్పుడు మీ వీడియోస్ చూసి ముందుకొచ్చింది దేనికి అంటే, మీరేదో ఎలగబట్టి వస్తారు, పిండి వంటలు గిన్నె వంటలు ఏ ఒకటి షార్ట్ టైంలో అయిపోతాయి అని చెప్పేసి మీరు ఛానల్ని గ్రోయింగ్ చేసుకున్నారు. అరే ఎదవా, అప్పుడేమో ఐదు నిమిషాలు ఫుడ్ వీడియోకి పెట్టినా జనరల్గా వ్యూస్ వస్తాయి, కానీ అంతసేపు పెట్టకుండా రెండు నిమిషాల్లో వీడియో అయిపోగొట్టేసేవాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా. మరి అదే ఫాస్ట్గా ఇప్పుడు మీ నస కూడా ఒక్క నిమిషంలో అయిపోగొట్టేయచ్చు కదా, ఎందుకు అరగంట, పది నిమిషాలు, పావు గంట, ఇరవై నిమిషాలు పెట్టేస్తున్నారు? పెట్టేసచ్చి మమ్మల్ని సావగొడుతున్నారు ఎందుకని? ఆ ఫుడ్ వీడియోలు అయితే ఎంచక్క అందరికి ఉపయోగపడతాయి, చూసి నేర్చుకుంటారు, నచ్చితే చేసుకుంటారు. కానీ మీ సోది మాటల వల్ల ఎవరికన్నా ఉపయోగం ఉందా? అసలు మీకుందా ఉపయోగం? ఏం మాట్లాడతారో మీకు తెలీదు, ఏం చేస్తారో మీకు తెలీదు, అసలు మీ ఇంట్లో ఏం జరుగుతుందో మీకు తెలీదు. ఒకసారి పెళ్ళాం మొగుణ్ణి కొడుతుంది, ఒకసారి మొగుడు అన్నను కొడతాడు, ఒకసారి అన్న బయట వాళ్ళని కొడుతుంటాడు, తిడుతుంటాడు, పిచ్చి పట్టిందంటాడు, బయటికి పోతా అంటాడు, ప్రేమ అంటాడు, పెళ్ళి అంటాడు, లవ్ ఫెయిల్యూర్ అంటాడు, ప్రేమ ప్రేమ ఫెయిల్యూర్ అంటాడు, పెళ్ళి ఫెయిల్యూర్ అంటాడు. అసలు ఏందో మీ ఇదేందో మీకన్నా అర్థమైతే బాగుండు, మాకైతే ఏం అర్థం కావట్లా. ఎప్పుడు ఏడుస్తారో తెలీదు, ఎప్పుడు నవ్వుతారో తెలీదు, ఎప్పుడు ఏమంటారో తెలీదు, ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలీదు. సీమంతం వేడుకన్నావు, తీరా చూస్తే సీమంతం మీ ఆవిడది కాదు, ఎవరు సీమంతానికో మీ మీరు వెళ్ళిర్రు గెస్ట్లలాగా. మీరేదో చుట్టపు చూపుకి వెళ్తే అందరూ వచ్చి ఎత్తుకుంటుంటే ఇక మీ పిల్లలు సెలబ్రిటీ పిల్లలు గాంగా వాళ్ళని ఎత్తుకోలేదు, మీ పిల్లల్ని ఎత్తుకున్నారన్నంత బిల్డప్ మళ్ళీ మీరు అక్కడ వాళ్ళ వెనకాల చుట్టూ తిరుగుతూ వీడియోలు. అసలు ఆ వీడియోలో నేర్చుకోవడానికి కానీ చూడ్డానికి కానీ ఏడన్నా ఏ మూలన్నా ఉపయోగకరమైంది ఒక బిట్టన్న చూపించిన పనికి మనలోడా. చి, ఇలాంటి వేస్ట్ ఫెలోస్ గురించి ఎక్కువసేపు మాట్లాడినా నోరు నొప్పి తప్ప ఇంకొకటైతే ఏమీ ఉండదని నాకైతే అనిపిస్తుంది. సో మన వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. మొన్న వీడియో కింద చాలామంది కామెంట్స్ పెట్టారండి, అందరికీ thank you thank you so much అండి.